Welcome back to my channel. నేనైతే ఇప్పుడు home tour చేస్తున్నా. అది మా చిన్నత్తమ్మ వాళ్ళ home tour అనమాట. నేను అక్కడికి వెళ్ళినప్పుడు చాలా బాగుంది. ఈ జనరేషన్లో ఇలా దొరకడం అంటే మనం చూడడం కూడా చాలా కష్టం అనమాట. ఎవరైనా స్లాబ్స్ అట్లానే కట్టుకుంటారు కదా, అట్లా అనేసి. ఇంకా స్టార్టింగ్లో ఇక్కడ ఇటు సైడ్ గోడ అంటే ఇంకా గోడలు ఏం లేవు, రాళ్ళతో అట్లా కట్టిర్రనమాట. అట్లా అటు సైడు ఇటు సైడు ఇంకా ఎక్కడికైనా వెళ్తే అక్కడ తడక పెడతారంట. నెక్స్ట్ ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చెట్లు అన్నమాట. ఇక్కడ మందార చెట్టు, ఇంకా ఆనక్కాయ చెట్టు, ఇంకా చిన్న చిన్న ఫ్లవర్స్ ఏమో చెట్స్ ఉన్నాయి. ఇంకా ఇటు సైడ్ ఏమో వాష్రూమ్స్ ఇక్కడ ఇట్లా అనమాట. ఇంకా ఈ యాప చెట్టు ఎంత పెద్దగా ఉందంటే, యాప చెట్టు ఎండాకాలం టైంలో చాలా హాయిగా ఉంటుంది. అక్కడ ప్రశాంతమైన గాలి, మంచం వేసుకొని మంచిగా అక్కడ ఉండే కూర్చోవచ్చు మధ్యాహ్నం టైంలో. ఇంకా ఇక్కడ ఇంటి సైడ్ అనమాట, ఇంటి వెనకాల జామకాయ చెట్టు ఉంది. ఇంక ఇక్కడ మా అత్తమ్మ నాతో మాట్లాడుతుంది, వీడియో తీస్తురు కదా అనేసి. ఇంకా అంటే వీడియో తీస్తున్నందుకు ఏమనట్లేదు, కాకపోతే ఇంకేదో మాట్లాడుతుంది, అది డిస్కషన్ చేస్తున్నా. ఇంకా ఇక్కడ రమ్మంటున్నా అని చెప్తున్నా కదా, ఇక్కడనేమో అది కోలగుడి. ఎవరు వెళ్ళినా కూడా నాటుకోడి ఖచ్చితంగా వెంటనే పట్టుకుంటారు, కథం పొద్దుకల పట్టుకొని కోసేసుడే, దాన్ని వేసేసుడే అనమాట. ఇంకా చుట్టూ ఇక్కడ వాతావరణం చూసేసేయండి. పక్కన దొడ్డి ఉంది, అది వేరే మామయ్య వాళ్ళదంట. అక్కడ కనిపిస్తుంది చూసారా, అది నాదే స్కూటీ. ఇంక ఇక్కడ ట్రాక్టర్ కూడా పక్కన మామయ్య వాళ్ళది. ఇంకా ప్రజెంట్ ఈ అత్తమ్మ మామయ్య వాళ్ళు ఏం చేయట్లేరు, హెల్త్ ఇంకా పెద్ద మనుషులు అవుతారు కాబట్టి హెల్త్ అంత సరిగా ఉండట్లేదు కాబట్టి. ఇక్కడ బలపీటలు, ఆ బలపీట కూడా రేర్ అనుకుంటా, నాకు తెలిసి సిటీలో ఉన్న వాళ్ళైతే చూడడం అయితే రేరు. ఇంకా ఇంట్లోకి వచ్చేసిన తర్వాత, ఎంటర్ అయిన తర్వాత సెల్ఫ్లు, నాకైతే యాస్టీజ్ మా పాతిల్లు నేను చిన్నగా ఉన్నప్పుడు ఎట్లుందో అట్లనే అనిపించిందండి. అందుకే నేను కావాలని ఒక మెమొరీగా ఉంటుంది అనేసి నేను వీడియోస్ షూట్ చేసిన. ఇక్కడ ఇది అల్మారు. ఇక్కడ ఈ అల్మార్లో ఏం చేశారంటే అప్పుడు ఫ్రిడ్జ్లు అవి లేవు కదా, పాలు ఇట్లా వేడి చేసి పెరుగు తోడేసి కర్రీస్ అవన్నీ ఈ అల్మార్లో పెట్టుకొని దానికి ఒక బేడం అనేది ఉంటుంది, అది పెట్టేసుకొని ఇంకా పనికి వెళ్ళిపోయేదన్నమాట. ఇంక ఇక్కడ పక్కన టీవీ చూసేసిరా, ఇది కిచెన్ అనమాట. ఈ కిచెన్లో నుంచి బయటికి దారి కూడా ఉంటుంది. ఇంక ఇక్కడ చిన్న టేబుల్ వెజిటేబుల్స్ పెట్టుకోవడానికి. రీసెంట్గా ఫ్రిడ్జ్ తెచ్చిరంట. ఫ్రిడ్జ్ కూడా రీసెంట్గానే తెచ్చినామే, ఇంత ముందుకు లేకుండే, మీ వదిన వాళ్ళు ఇచ్చిర్రు అని అంటారు అనమాట. మా వదిన అంటే వాళ్ళ కూతుర్లు అనమాట. ఇక్కడ చిన్న దేవుని గుడి, ఇంక ఇక్కడ బీరువా, ఇంకా కిచెన్ అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అంతకంటే ముందు రోజు మండే కదా నాటుకోడి కోసిన రోజు. ఇంకా నెక్స్ట్ డే రోజు ట్యూస్డే, నేను ఆ రోజు నాన్ వెజ్ తింటా అనేసి ఇంకా మేము బయలుదేరాలనేసి పూరీలు అయితే చేసేసింది అత్తమ్మ ఒక్కతే. ఇంకా నైట్ మిగిలిపోయిన చికెన్ అది నాకే ఎక్కువ పెట్టేసింది. ఇక్కడ కూరాడి, నెక్స్ట్ ఆ కిచెన్లో నుంచి డోర్ ఉంటుందని చెప్పాను కదా, ఆ డోర్ పక్కన పొయ్యి ఉంటుంది. ఆ పొయ్యి మీద మంచిగా ప్రశాంతంగా కూర్చొని వంట అయితే చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా పక్కన మీ home tour తీసే ముందు ట్రైన్స్ పోతున్నాయి. ట్రైన్స్ అయితే ఒక పావు గంటకు ఒకటి అయితే పోతుంది. ఇక్కడ నేను బండి తీసుకొని ఎక్కడికి వెళ్తున్నా అని అనుకుంటున్నారా? ఇంకా మధు చిన్నునేమో బయటికి వెళ్ళారు, ఇట్లా పల్లెటూరు పొలం ఇట్లా చూసి రావడానికి అనేసి. వాటర్ ఇట్లా అవన్నీ ఉంటాయి. వాళ్ళ దగ్గరికి మేము వెళ్దాం అనేసి చిన్నగా వెళ్తూ ఉన్నాము. ఇంకా వాటర్ పక్కనే కొద్ది దూరంలోనే కాలువ ఉంటుంది అనమాట. ఆ కాలువనే ఇక్కడ షూట్ చేసింది అమ్ములు. మంచిగానే బాగానే వీడియో సరిగానే తీసింది. ఇంకా నా చింతని అక్కడి నుంచి మమ్మీ మమ్మీ అని అంటుండు. యాక్చువల్గా చెప్పాలంటే వాడు మమ్మీ కంటే ఎక్కువ క్యూటు అని అంటాడు, ఎందుకో వాడు అట్లా. ఇంకా అందరం ఇంటికి వచ్చేసినాం రివర్స్లో. అందరం వచ్చేసి ఇంకా బయలుదేరాలి అని డిస్కషన్ చేస్తున్నాం. అక్కడి నుంచి ఫోన్ చేస్తారు. ఇంకా పక్కనే అత్తమ్మ వాళ్ళ ఇంటికి అపోజిట్లో ఇట్లా గొర్రెల మంద అని అంటారు కదా, ఇది గుడిసెలు అవి అంటారు కదా, అవి ఉన్నాయి. ఇంకా మేము వెళ్ళే దారిలో ఇంకా కాలువ కూడా నైట్ టైంలో వచ్చినాం కాబట్టి షూట్ చేయలేకపోయినాము. ఇక్కడ మోరి అట్లుంది. నేను అందులో నుంచి దాటాలంటే నాకు మస్తు భయమైంది. నైట్ వచ్చేటప్పుడు ఎట్లా దాటినో అర్థం కాలేదు. ఇంకా అట్లా కాలువ అవన్నీ వచ్చేసినాయి అనమాట. అవి కూడా షూట్ చేసుకున్నాము. అందులో బై మిస్టేక్లో తాగిన వాళ్ళు ఏ మాత్రం స్లిప్ అయినా కూడా అందులో పడ్డారంటే దొరకరండి నాకైతే తెలిసి. అంత వాటర్ వస్తుంది, అంత ప్రెషర్గా దిగాలనిపిస్తుంది కానీ భయం వేస్తుంది ఆ వాటర్లో. ఇక్కడ ఇక మా చింతండ్రి ఇక నేను డ్రైవ్ చేస్తూ ఉంటే వెనకంగా ఉండి నాతో ఇంకా నా home tour ఇంత చిన్న పల్లెటూరులో ఇంకో విషయం చెప్పాలంటే ఓన్లీ ఇది మిర్యాలగూడెంలో కొంచెం లోపలికి ఉంటుంది, చాలా దూరంగా ఉంటుంది. నైట్ టైంలో అయితే అసలు పోలేము కొత్త వాళ్ళమైతే. ఓన్లీ ఒక 8 ఇల్లు ఉంటాయి అన్నమాట. వ్యూ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. షూటింగ్ తీసుకున్నా కూడా మూవీస్కి కానీ సాంగ్ షూటింగ్స్ కానీ తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. ఎలా ఉందనేసి ఇంకా మీకు మొత్తం గ్రీనరీనే. ఇంకా అసలు ఓన్లీ ఊరు పేరు 3 తలుపులు, ఇంకా ఆ ఊర్లో ఉండేదేమో 8 తలుపులు, అంటే 8 ఇల్లులు అనమాట. ఇంకా గొర్రెలు ఇవన్నీ నేను వెళ్ళేటప్పుడు క్యాప్చర్ చేసిన కొద్ది కొద్ది వీడియోస్. ఇంకా వెళ్తూ ఉంటే చీకటి అయిపోయింది, ఇంకా మేము తీయలేకపోయినా.